om sai ram. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించినటువంటి సందేశం ఏంటి అంటే, నాపై నమ్మకం ఉంచి నాకు మాట ఇవ్వగలవా? ఇది నీ జీవితాన్ని మార్చేసే అవకాశం కాదు అనుకుంటే ఇక నీ కర్మని వదిలేస్తాను. మన బాబాగారు అయితే ఈరోజు మనకు అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేలా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తాను. ఇది నువ్వు విన్నావు అంటే విన్న పది నిమిషాల్లో నీలో ఆకస్మిక మార్పు వస్తుంది. వెంటనే నీ సాయి తండ్రి చెప్పే మాటలు విను. నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారమయం చేస్తాను. నీకు తోడుగా నీడగా ఎవరు లేరు కదా అని చెప్పి నీకు కష్ట సమయంలో నీకు సహాయం చేయడానికి ఎవరు లేరని దిగులు పడకు. నీకు నేనున్నాను. కొన్ని నిజాలు నీకు తెలపడానికే నీ నీడలా నీ చుట్టూ తిరుగుతున్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నేను నిలబడి నిన్ను కాపాడుకుంటాను. నీకు రక్షణ కవచంలా ఉంటూ అన్నిటినీ కూడా నేను సరిచేస్తాను. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది. నీది ఎంతో మంచి మనసు. ఆ మనసు నీ బాధలను తట్టుకోలేకపోతుంది. కాబట్టి నీకు చెడు చేసేవారిని, నిన్ను బాధ పెట్టేవారికి దూరంగా ఉంచుతాను. నీ బాబా శక్తి ఏంటో నిన్ను కష్టపెట్టే వారికి తప్పకుండా తెలియచేస్తాను. నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా కొంచెం గమనిస్తూ ఉండు. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు, విజయాన్ని కూడా సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను అన్నిటినీ కూడా బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలాగా ఆశీర్వదిస్తానమ్మా. నీ ప్రశాంతతను నువ్వు పోగొట్టుకొని వారందరి గురించి నువ్వు ఆలోచించవద్దు. ఒక విషయం నీకు తెలియడం లేదు, వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారని వారికి తెలియడం లేదు తల్లి. అలాంటి వారి నుంచి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా? ఒకరి జీవితాన్ని పాడు చేసి అదే మంచిదనుకుంటూ ఆనందపడిపోతున్నారు. అలాంటి వారు నిన్ను బాధపడితే నేను ఊరుకుంటానా చెప్పు? నీ అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వల్ల నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు కోరుకున్న శుభవార్తని నీ చెవుల పడేలా చేస్తాను. నువ్వు ఏదైతే నన్ను అడిగావో అది నీ ముందు ఉంచుతాను. నీకు ఇంకొక శుభవార్త చెప్పనా? నీ జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు నీకు కావలసినటువంటి పనులన్నీ కూడా నేను మొదలు పెట్టేశాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా ఆనందంగా మారబోతుంది. నమ్మకంతో ధైర్యంగా ఉండు.
నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, బాధపడితే కన్నీరు పెట్టుకుంటేనో ఏదీ మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు దిగులు చెప్పు? బాధలన్నీ కూడా వాటన్నిటినీ కూడా వదిలేసి ఆనందంగా ఉండు. నీకు తోడుగా నీ తండ్రిగా నేనున్నాను కదా, నా మీద నమ్మకం లేదా? ఒక్కసారి నన్ను చూడమ్మా. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే నీ భవిష్యత్తు అంతా కూడా నా కంటి మీద కునుకు లేకుండా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను అండగా నిలబడతాను. ఒక్కసారి నన్ను చూడు, నీకు కావలసినవన్నీ కూడా నేను అందిస్తాను. నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావని దిగులు పడవద్దు. నీకు ఈ కష్టం అనేది శాశ్వతం కాదు. రేపు ఈ కష్టం వెనకాతలే సంతోషం ఉంటుంది. ఈరోజు ఈ దుఃఖం నువ్వు బాధపడితే రేపు తీపి సంతోషం నిన్ను చేరబోతుందని అర్థం చేసుకో. సంతోషాన్ని అనుభవించబోతున్నావు. ఇక నుంచి కూడా అంతా మంచే, ఆనందమైన కాలమే అని అర్థం చేసుకో. నీ దగ్గరే ఉన్నాను. నువ్వు కాలు పెట్టిన చోట నేను ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు తలుచుకున్న వెంటనే నీ పక్కనే ఉంటాను. అది నువ్వు గుర్తించగలగాలి. సాయి అని నువ్వు ఆప్యాయంగా పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు? ఇప్పుడు కూడా నిన్ను కష్టపెడుతూనే ఉన్నాను బాబా అని అంటున్నావు కదా. నీ జీవితంలో జరిగిన విషయాల్లో కొన్ని జ్ఞాపకం వస్తే ఎక్కడెక్కడ నిన్ను కాపాడానో నీకే అర్థమవుతుంది. ఒక్కసారి గుర్తు చేసుకో. ఇరకాటంలో ఉన్న ప్రతిసారి కూడా నిన్ను కాపాడుతూనే వచ్చాను. నువ్వు ఒక్కసారి నెమరు వేసుకుంటే అవును, నా సాయి తండ్రి నాకు తోడుగా ఉండి అక్కడ నన్ను కాపాడారు అని నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మఫలాలు మాత్రమే. దానికి తొలగించడానికి నీకు తోడుగా నేను ఉన్నాను కదా. నీకు ఏమీ లేకపోయినా నీకు ఉన్నదానిలోనే దానం చేస్తావు. అలాంటి మంచి మనసు తల్లి నీది. అందుకే నీ దగ్గరికి నేను వచ్చానమ్మా. ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఎవరైనా కష్టంలో ఉంటే వారికి ఓదార్పునిస్తావు. నీకు లెక్కలేనన్ని బాధ్యతలు ఉన్నా కూడా ఇతరులు బాధలో ఉన్నారంటే నువ్వు భుజమిచ్చి ఆసరాగా నిలబడతావు. అంతా కూడా పుణ్యఫలంగా మారుతుంది. దీనివల్లే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. కొన్ని మంచి గుణాల వల్ల నీకు మంచి ఫలితాలు, నీకు నీ కుటుంబానికి సంతోషాలు రాబోతున్నాయి. నువ్వు చేసిన పుణ్యమే తల్లి. ఆ కారణంగా నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. మంచి మంచి గుణాలు ఉన్న నీకు నీ బాబాని కూడా దగ్గరయ్యానమ్మా. నేను ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. మంచి గుణాలు ఉన్న నీకు బ్రహ్మాండమైన జీవితాన్ని అనుభవించడానికి ఇప్పుడున్న కర్మదోషాలు తొలగించుకుంటున్నావు. మంచి వాళ్ళుగా ఉండి ఏం లాభం బాబా అని ఎప్పుడూ కూడా నువ్వు నన్ను అడిగే ప్రశ్నే. కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావని నువ్వు చేసిన మంచి ఎక్కడికి పోదు. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. అందుకే నువ్వు మంచి గుణంతో ఉండి మంచిగా బ్రతుకుతూ ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరి విలువలకి ప్రాధాన్యత ఇస్తూ అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి సహాయం చేసే గుణం నీలో ఉన్నప్పుడు ఆ భగవంతుడు నీకు మంచే చేస్తాడు కదమ్మా. అంతా కూడా మంచే చేస్తాడు. మంచి వాళ్లకు చెడ్డ వాళ్లకు వారి వారి కర్మను అనుభవించేందుకు కొన్ని కొన్ని వ్యత్యాసాలు కూడా ఉంటాయి తల్లి. నీలాగా మంచి వాళ్లకు కర్మదోషాలను పోగొట్టేందుకు నా దగ్గరికి వచ్చే వాళ్ళు నా పాదాల దగ్గర శరణాగతి పొంది వారి యొక్క కర్మలు తొలగించుకుంటారు. చెడ్డవారు ప్రస్తుతం బాగుండవచ్చు, సంతోషంగా ఉండి ఉండవచ్చు, అన్ని భోగాలు అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ వారి కర్మకాలం మొదలైతే వారి జీవితం కూడా ఘోరంగా ఉంటుంది. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటున్నావంటే ఎప్పుడూ కూడా నువ్వు ఎవరితో కూడా పోల్చుకోవద్దు. ఒకరితో నీకు పోలిక ఏమిటి చెప్పు? నీ గుణానికి ఎప్పుడూ కూడా మంచి జీవితమే ఉంటుందమ్మా. నీకు ఉండేటటువంటి స్వచ్ఛమైన గుణం వల్ల, నీకు సాయం చేసే గుణం ఉండడం వల్ల నేను నీకు దగ్గర అయినట్లుగా చెడ్డవారికి నిన్ను దగ్గర కాగలనా చెప్పు? వారు ధైర్యంగా నా దగ్గరికి రాగలరా చెప్పు? వారు నన్ను అధికారంగా ఏదైనా అడగగలరా చెప్పు? నా మాటలు ఎవరూ పట్టించుకోకుండా, చెప్పేది అనుసరించకుండా ఎవరికి వారు నా దగ్గరికి రాలేరు. చెప్పే మాట మాటలు అంతా కూడా ఈ సాయి చెప్పే మాటలే. వేదవాక్కు అని నువ్వు ఉన్నావు కాబట్టే మంచి సందేశాలు అందుతున్నాయి, ఆశీర్వాదం కూడా నీకు అందుతుంది. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ సాయి తండ్రి నీకు అండ ఉన్నాడు. చెడ్డవారికైతే నేను అండగా ఉంటానని చెప్పలేదు కదా. కాబట్టి ఇప్పుడు నువ్వే అర్థం చేసుకో, నువ్వు వాళ్ళతో పోల్చుకోవాలా వద్దా అని. నీకు ఒకరితో పోలిక ఏంటమ్మా? నీకు తగ్గ ఫలితం అనేది నీకు ఎప్పుడూ కూడా రాసిపెట్టి ఉంచాను. ఎవరెవరు గుణం తగ్గట్టుగా వారి జీవితం అనేది ఉంటుంది. వారి బుద్ధిని బట్టే వారి కర్మఫలాలు అనేవి ఉంటాయి. గుణం మంచిదైతే నీ జీవితం కూడా బాగుంటుంది. బుద్ధి మంచిదైతే వాళ్ళ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే నువ్వు ఎలాంటి దుఃఖం పడాల్సిన అవసరం లేదమ్మా. మనసులో ఉండేటటువంటి కష్టాన్ని పక్కన పెట్టి ఉత్సాహంగా ఉండు. నీ దుఃఖం త్వరలో ముగిసిపోతుంది. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎదురు చూసిందే నీకు జరుగుతాయి. ఎన్నో రోజులుగా నీకు తీరని కోరికలన్నీ కూడా తీరుతాయి. నా నామస్మరణం వల్ల నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీకు ఉండేటటువంటి చెడు అంతా కూడా ఈ రోజుతో తొలగిపోయిందని అనుకో. నీకు ఇక సుఖ సంతోషాలు భోగభాగ్యాలతో జీవించేందుకు నా ఆశీర్వాదం అయితే నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందమ్మా. ఆ సమయం అనేది కూడా ఆసన్నమైంది అని మన బాబాగారు అయితే మనకి చెప్తున్నారండి. మరి మనకు అందించబోయేటటువంటి అద్భుతమైన జీవితాన్ని గురించి మనం ఆ బాబాగారి పట్ల కృతజ్ఞతతో ఉండి మన జీవితాన్ని మనం ఆనందకరంగా జీవిద్దాము. మన జీవితంలో ఎదుటి వారికి మనకి తోచినంత సహాయం చేస్తూ, అంటే వారు ఆపదలో ఉన్నప్పుడు మనం డబ్బు పరంగానే కాదు, మనం ఓదార్పునిచ్చినా కూడా సహాయమే అవుతుంది. అటువంటి సహాయాల్ని చేసి ఆదుకున్నట్లయితే ఆ బాబా గారి ఆశీర్వాదం ఎప్పుడూ కూడా మనతో పాటే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. om sai ram.